ఓం గణేశాయ నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శాంతి శాంతి శాంతి. చమకంలో చివరి దశకు వచ్చేసాం. ఉన్నది పదకొండు అనువాకాలు. ఇప్పుడు పదో అనువాకం మనం అర్థము, తాత్పర్యం, భావం తెలుసుకోబోతున్నాం.
ఓం నమ శివాయ. దశమానువాకం. గర్భాశ మే వత్సాశ మే త్రవిశ్చ మే త్రవీచ మే దిత్యవాచ మే దిత్యౌహీ చ మే పంచావిశ్చ మే పంచావీచ మే త్రివత్సశ్చ మే త్రివత్సాచ మే తుర్యవాచ మే తుర్యౌహీ చ మే పష్టవాచ మే పష్టౌహీ చ మా ఉక్షా చ మే వసా చ మ వృషభశ్చ మే వేహచ్చ మే నత్వాంచ మే ధేనుచ్చ మా ఆయుర్యజ్ఞేన కల్పతాం ప్రాణో యజ్ఞేన కల్పతాం అపానో యజ్ఞేన కల్పతాం వ్యానో యజ్ఞేన కల్పతాం చక్షుర్యజ్ఞేన కల్పతాగుం శ్రోత్రై యజ్ఞేన కల్పతాం మనో యజ్ఞేన కల్పతాం వాగ్యజ్ఞేన కల్పతాం ఆత్మా యజ్ఞేన కల్పతాం యజ్ఞో యజ్ఞేన కల్పతాం.
ఈ పదో అనువాకము ఎంత అద్భుతంగా ఉంటుందంటే, మొత్తం ఇప్పటి వరకు మనకు మనము నివసించడానికి, యజ్ఞ యాగాదులు చేయడానికి అనేక రకములుగా ఆ స్వామివారిని కోరుకున్నాం. ఇప్పుడు ఈ పదో అనువాకం ద్వారా గో సంపదను మాకు సంతుష్టిగా కలగచేయండి, అనుగ్రహించండి అని చెప్పేసి స్వామివారిని వేడుకుంటున్నాం. గర్భాశ్చమే అంటే గర్భంలో ఉన్న ప్రాణులను నాకు ఇవ్వండి. వత్సాశ్చమే పుట్టిన దూడలను నాకు ఇవ్వండి. త్రవిశ్చమే ఒకటిన్నర సంవత్సరం వయసు గల మగ దూడలను నాకు ఇవ్వండి. త్రవీచమే అదే వయసు గల ఆడ దూడలను కూడా నాకు ప్రసాదించండి. దిత్యవాచ్యమే, దిత్య అంటే రెండు, రెండు సంవత్సరములుగా వయసు గల కోడె దూడను నాకు అనుగ్రహించండి. దిత్యౌహీచమే అదే వయస్సు, అదే రెండు సంవత్సరాల వయసు గల పెయ్యను కూడా నాకు ఇవ్వండి. పంచావిశ్చమే అంటే పంచావిశ్చం అంటే ఐదు సగం రెండున్నర, పంచావిశ్చం అంటే రెండున్నర సంవత్సరముల వయసు గల కోడెను నాకు అనుగ్రహించండి. త్రివత్సశ్చమే మూడు సంవత్సరముల వయసు గల కోడెను నాకు ఇవ్వండి. త్రివత్సాచమే మూడు సంవత్సరాల వయసు గల పెయ్యను కూడా నాకు అనుగ్రహించండి. తుర్యవాచ్యమే మూడున్నర సంవత్సరముల వయసు గల కోడెను నాకు ఇవ్వండి. తుర్యౌహీచమే అదేవిధంగా మూడున్నర సంవత్సరం వయసు గల పెయ్యను కూడా నాకు ఇవ్వండి. షష్టవాచ్యమే నాలుగేండ్లు వయసు గల కోడెను నాకు ఇవ్వండి. షష్టౌహీచమ అంటే అదే వయసు గల పెయ్యను కూడా నాకు ప్రసాదించండి. ఉక్ష్యాచమే వీర్యదాయిని అయిన ఎద్దును నాకు ప్రసాదించండి. వశాచమే గొడ్డుటావును అంటే ఎప్పటికీ చీవు చూలు ఉండని ఆవు నాకు కావాలి. వృషభశ్చమే అంటే వృక్షము కంటే వయస్సు ఎక్కువ కలిగిన ఎద్దుని నాకు ఇవ్వండి. వేహశ్చమే అంటే గర్భభ్రంశము పొందిన ఆవును నాకు ఇవ్వండి. అనడ్వాంచమే బండిలాగే బరువులు మోసే బరువులు లాగే వ్యవసాయానికి పనికి వచ్చే ఎద్దులను నాకు ఇవ్వండి. ధేనుశ్చమ కొత్తగా అప్పుడే ఈనిన ఆవును నాకు ఇవ్వండి. ఆయుర్యజ్ఞేన కల్పతాం ఆయుస్సు యజ్ఞము చేత సమర్థమగుగాక వచ్చుగాక. ప్రాణో యజ్ఞేన కల్పతాం ప్రాణము యజ్ఞము చేత సమర్థమగుగాక. అపానో యజ్ఞేన అపానము యజ్ఞము చేత కల్పతాం సమర్థమగుగాక. వ్యానో యజ్ఞేన వ్యానము యజ్ఞము చేత సమర్థులగుగాక. చక్షుర్యజ్ఞేన కన్ను యజ్ఞము చేత సమర్థమగుగాక. శ్రోత్రం యజ్ఞేన చెవి యజ్ఞము చేత సమర్థమగుగాక. మనోయజ్ఞేన కల్పతాం మనస్సు యజ్ఞము చేత సమర్థమగుగాక. వాగ్ యజ్ఞేన కల్పతాం వాక్కు యజ్ఞము చేత సమర్థమగుగాక. ఆత్మా యజ్ఞేన కల్పతాం శరీరము యజ్ఞము చేత సమర్థమగుగాక. యజ్ఞో యజ్ఞేన చేయబోయే అశ్వమేధ యాగము చేసే యాగము చేత సమర్థమగు గాక అని చెప్పేసి చెప్తున్నారు. అంటే నాకు చూడండి, ఎప్పుడు ఐదు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం ఈ వేదం అని చెప్తున్నారు. అప్పటికే అంటే ఇప్పుడంటే పశువులు మనకు లేవు అనుకోండి, అప్పుడు వాటి మీదే ఆధారపడి వాటి మీదే జీవనం సాగిస్తూ వచ్చారు అన్ని విషయాల్లోనూ. ఎక్కడికైనా వెళ్ళాలన్నా ఎద్దులు కావాలి, వ్యవసాయం చేసుకోవాలన్నా ఎద్దులు కావాలి, పాడి ఇంట్లో పాలు వెన్న నెయ్యి ఇవన్నీ కావాలంటే ఆవులు కావాలి. ఆ ఈ విధంగా అప్పటికే ఐదు వేల ఐదు వందల సంవత్సరాలు ఏనాటిదో ఈ వేదం మనకు తెలియదు. అప్పటికే వాళ్ళు ఒకటిన్నర సంవత్సరము, రెండు సంవత్సరాల వయసు, ఇట్లా రకరకాలుగా ఏది అవసరమో అవన్నీ అప్పటికే వాళ్ళు దీంట్లో పొందుపరచడం జరిగింది. అంటే తల్లి కడుపులో ఉన్న ప్రాణులు నాకు కావాలి, పుట్టిన దూడలను నాకు ఇవ్వండి. ఒకటిన్నర సంవత్సరం వయసు గల మగదూడలు, అదే వయసు గల ఆడదూడలు, అట్లాగే రెండు సంవత్సరములు గల పెయ్య, రెండున్నర సంవత్సరం వయసు గల కోడె, మూడు సంవత్సరం వయసు గల కోడె, మూడు మూడు సంవత్సరం వయసు గల పెయ్యను నాకు ఇవ్వండి, మూడున్నర సంవత్సరం వయసు గల కోడెను నాకు ఇవ్వండి, అట్లాగే ఆ పెయ్యను కూడా ఇవ్వండి, నాలుగేండ్లు వయసు గల కొయ్య పెయ్యను కోడెను ఇవ్వండి. అట్లాగే వీర్య పుష్టి వీర్యదాయిని అయిన ఎద్దును, అంటే సంతానం ఉత్పత్తి చేయడానికి బలిష్టంగా పుష్టిగా ఉన్న ఆ ఎద్దును నాకు ఇవ్వండి. అట్లాగే గొడ్డుటావు, అటువంటి ఆవు ఉంటేనే అప్పుడు ఈ వీరదాయన ఆయన ఎద్దు ద్వారా సంక్రమించి మళ్ళీ దూడలు పుట్టేదానికి అవకాశం ఉంటుంది. ఆ విధంగా నాకు ఎప్పటికీ చూలు ఉండని ఆవును ఇవ్వండి. వృక్షము కంటే వయస్సు ఎక్కువ కలిగిన ఎద్దును నాకు ఇవ్వండి. గర్భభ్రంశము పొందిన ఆవును నాకు ఇవ్వండి. బండిలాగు ఎద్దును నాకు ఇవ్వండి. కొత్తగా ఈనిన ఆవును ఇవ్వండి. అట్లాగే ఈ పాడి పంటలతోటి ఈ పశు సంపదతోటి నేను చేయు యజ్ఞము, అంటే నేను నాకు భగవంతుడు ప్రసాదించిన ఆయుస్సు ఎంతైతే ఉందో ఆ ఆయుస్సు లోపల నేను చేసే యజ్ఞం చేత నేను సమర్థమగుగాక. అంటే ప్రాణము యజ్ఞం చేత సమర్థమైతుంది, అపానం యజ్ఞము చేత సమర్థమవుతుంది, వ్యానము యజ్ఞము చేత సమర్థమవుతుంది, కన్ను యజ్ఞము చేత సమర్థమవుతుంది, చెవి యజ్ఞము చేత సమర్థమగుగాక, మనస్సు యజ్ఞము చేత సమర్థమగుగాక, వాక్కు యజ్ఞము చేత సమర్థమగుగాక, శరీరము యజ్ఞము చేత సమర్థముగాక, చేయబోయే అశ్వమేధయాగము ఇప్పుడు చేసే యాగము కూడా సమర్థమగుగాక.
అని చెప్పి చెప్తున్నారు. నాకు దీర్ఘాయుష్యు లభించుగాక. నేను నిర్వహించే యజ్ఞ యాగాది క్రతువుల ఫలితముగా నాలో ఉన్న ప్రాణ అపాన వ్యాన వాయువులు, అలాగే నా కన్నులు, చెవులు, మనస్సు, వాక్కు మరియు నా శరీరంలోని ఇతర అంగములు, ఇతర భాగములు సక్రమముగా పనిచేయుగాక. నేను యజ్ఞ యాగాది కార్యములు మరింత అధికముగా నిర్వహింతునుగాక. అటువంటి యోగాన్ని నాకు ప్రసాదించండి. పుష్కలంగా నాకు పశు సంపదను అనుగ్రహించండి. యజ్ఞయాగాదులు చేయటానికి నాకు ఎటువంటి అవరోధములు లేకుండా, ఎటువంటి ఆరోగ్య సమస్యలు లేకుండా నేను అంటే నాలో నా శరీరంలో ఉన్న అన్ని భాగాలు పరిశుద్ధమగుగాక, తుష్టిగా పుష్టిగా ఉండుగాక అని చెప్పేసి ఆ సర్వేశ్వరుని ప్రార్థిస్తూ ఈరోజు మనము ఈ పదో అనువాకము భావము తెలియజేసుకున్నాం. ఓం హర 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 మహాదేవ శంభో శంకర నమ పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ. జై శ్రీమన్నారాయణ.